వివాహమనే సామాజిక వ్యవస్థకు ట్రిపుల్ తలాక్ ఆచారం ప్రాణాంతకమని కేంద్రం తెలిపింది. ముస్లిం మహిళల పరిస్థితిని ట్రిపుల్ తలాక్ చాలా దయనీయంగా మారుస్తుందని సుప్రీంకోర్టులో దాఖలు చేసిన అఫిడవిట్లో పేర్కొంది. 2017లో ట్రిపుల్ తలాక్ను సుప్రీంకోర్టు నిషేధించినప్పటికీ ఇంకా ఆ పద్ధతి ద్వారా జరిగే విడాకుల సంఖ్య పూర్తిగా తగ్గలేదని కోర్టు దృష్టికి ప్రభుత్వం తీసుకెళ్లింది. ట్రిపుల్ తలాక్ కేసుల్లో మహిళలకు పోలీసుల్ని ఆశ్రయించడం తప్ప వేరే మార్గం లేదని, చట్టంలో శిక్షార్హమైన నిబంధనలు లేకపోవడంతో పోలీసులు భర్తలపై చర్యలు తీసుకోలేకపోతున్నారని వివరించింది. అందుకే కఠినమైన నిబంధనలు తక్షణం అవసరమని అభిప్రాయపడింది. ట్రిపుల్ తలాక్ను నిషేధించినందున ఇక దాన్ని నేరంగా పరిగణించాల్సిన అవసరం లేదని ఓ ముస్లిం సంస్థ సుప్రీంలో పిటిషన్ దాఖలు చేసింది. ముస్లిం మహిళల వివాహ హక్కుల చట్టం 2019 రాజ్యాంగ విరుద్ధమని ఆ సంస్థ పేర్కొంది. ఈ అంశంపై వివరణ ఇచ్చేందుకు కేంద్రం అఫిడవిట్ సమర్పించింది. ఆ చట్టం రాజ్యాంగ లక్ష్యాలను చేరుకునేందుకు సాయపడుతుందని పేర్కొంది. ప్రజలకు ఏది సరైంది, ఏది కాదు, ఒక నేరానికి ఏ శిక్ష విధించాలో నిర్ణయించే అధికారం పార్లమెంటుదే అని గుర్తు చేసింది. పార్లమెంటు ఆమోదించిన చట్టాల విఘ్నతలోకి వెళ్లలేమని గతంలో సుప్రీం చేసిన వ్యాఖ్యలను ప్రభుత్వం గుర్తు చేసింది.